జాలర్లు ఏం చేస్తారు వాళ్ళు? మెయిన్గా చేపలు పట్టుకున్నారు. వాళ్ళ వృత్తి ఏంటి? చేపలు. ఒక్కరోజు చేపలు వారికి దక్కకపోతే వాళ్ళు ఎంత బాధపడతారు, శ్రమిస్తారు, కష్టపడుతుంటారు. నెలలు నెలలు వెళ్ళిపోతారండి. ఎక్కడికి? సముద్రంలోకి వెళ్తారన్నమాట. రాత్రులు ఎంత ప్రమాదం ఉన్నా, ఎన్ని శ్రమలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాళ్ళు వెళ్తూనే ఉంటారు. అలా వెళ్తున్నప్పుడు వీళ్ళకి ఒకరోజు ఏం జరిగిందంటే వారికి చేపలు పడలే. చేపలు పడలేనప్పుడు నిరాశతో వెనక్కి వచ్చేసి వాళ్ళు వలలు కడుగుతుంటారు అనమాట. వలలు కట్టినప్పుడు ఎలా ఉంటుంది ఫీలింగు? ఇంటికాడ ఉన్న వారు అందరూ ఏం చూస్తారు? మా డాడీ వాళ్ళు చేపలు తెస్తాడు, లేకపోతే అది చేస్తారు, మాకు డబ్బులు వస్తుంది, ఆ డబ్బులతో అప్పులు తీర్చుకోవచ్చు, లేకపోతే కష్టాలు తీరిపోతుంటాయి, మా శ్రమలు తీరిపోతుంటాయి అని చెప్పి ఆశ కలిగి ఉన్నారు. ఆశ కలిగి ఉండి ఎక్కడికి వెళ్ళారు? చేపలు పడ్డానికి వెళ్ళారు. కానీ అక్కడ ఏం జరిగిందండి? ఏం జరిగింది? చేపలు లేవు. లేకపోతే ఇంట్లో కుటుంబం అంతా వేదంతో బాధతో ఉంటారు కదా, ఇంకా అయిపోయిందా మా జీవితం, ఇంకా మేము ఏం చేయలేమా, ఇంక ఎన్ని సంవత్సరాల నుంచి మేము ఈ అప్పులు కడుతున్నాం, ఈ బాధలు కడుతున్నాం, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా, ఒక్కసారి కూడా మాకు విముక్తి లేదని అన్న సమయంలో ఎవరు వచ్చారండి అక్కడికి? యేసయ్య వచ్చాడు. రాత్రి అంతా కష్టపడ్డామయ్యా మేము, రాత్రి అంతా శ్రమించామయ్యా, రాత్రి అంతా మేము ప్లాన్ చేస్తున్నాం, ఒక్క చేప కూడా పడలేదయ్యా, మేము ప్రయాసపడుతున్నాం. అలాగా ఇలాగా నువ్వు కూడా ఏదో దాంట్లో నువ్వు ప్రయాసపడుతున్నావేమో, ఒక జాబ్ విషయంలో అవని, లేకపోతే ఒక పరిస్థితి విషయంలో అవని, ఒక ఉద్యోగం విషయంలో అవని, ఒక జీవితం విషయంలో అవని ప్రయాసపడుతున్నావేమో. ఒక ఇలా ఉంటుంది నా సంవత్సరం, ఈ సంవత్సరం బాగోలేదు కదా, నెక్స్ట్ ఇయర్ అయినా బాగుంటుందేమో నా జీవితం, ఇది కాకపోతే ఇంకో ఇయర్, ఇంకో ఇయర్ అని చూస్తున్నావేమో, ప్రయాసపడుతున్నావేమో, భారం మోస్తున్నావేమో. ఆ టైంలో వస్తాడండి దేవుడు. ఎవరు? దేవాది దేవుడు వస్తాడు. చూడండి, వీళ్ళు ఎంతో ఆశ కలిగి ఉన్నారు. నీకో చేపలు పడతాము, అంతా బాగుంటుంది మా లైఫ్, ఒక డబ్బులు వస్తే ఆ డబ్బుల ద్వారా మా జీవితం అంతా సాగిపోతూ ఉంటుంది, మంచి ఆహారం తినొచ్చు, మంచి వసతి వస్తుంది, మంచి బట్టలు వేసుకుంటాం అని చెప్పి ఆశ కలిగి ఉన్నారు వీళ్ళందరూ. అందుకే అంటున్నాడు, ఆశ కలిగి ఉన్నారు. ఎవరు వీళ్ళందరూ? జాలర్లు అందరూ ఆశ కలిగి ఉన్నారు. ఆశ నిరాశ అయ్యేటప్పటికి ఎవరు ఎంటర్ అయ్యారు? దేవుడు అంటారు. ఈరోజు నీ జీవితంలో కూడా నిరాశ గుండా వెళ్తున్నావేమో, ఆశ లేని జీవితం జీవిస్తున్నావేమో, ఇంకా నా బ్రతుకు అంతే, ఇంక నేనేమి చేయలేనన్న సిచ్యువేషన్లో ఉన్నావేమో. ఈరోజు నీ జీవితంలోకి ఎవరు రాబోతున్నారు? దేవుడు రాకపోతున్నాడు. నేను ఎంత పట్టుకున్నా, ఏది పట్టుకున్నా అన్నీ నాశనం అయిపోతున్నాయి, ఇంక నా జీవితం అంతా వ్యర్థమైపోతుంది, ఇంక నేను ఈ ప్రయాసం మోయలేకపోతున్నాను, ఈ భారం నేను మోయలేకపోతున్నాను, ఇంక ఇంతే అనుకుంటున్నావేమో. ఇదిగో దేవుడు ఎంటర్ అయిపోయాడు నీ జీవితంలోకి. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషంగా చప్పట్లు కొట్టండి, ఆనందంతో చప్పట్లు కొట్టండి. ఎందుకంటే నీ దేవాది దేవుడే నీ ఇంటికి వస్తున్నాడు, నీ కుటుంబంలోకి వస్తున్నాడు, నీ జీవితంలోకి వస్తున్నాడు, నీ సమస్యలోకి వస్తున్నాడు, నీ అప్పుల్లోకి వస్తున్నాడు, నీ వ్యాధుల్లోకి వస్తున్నాడు, నీ బాధ్యతలోకి వస్తున్నాడు. సమస్తం అన్నీ జరిపించడానికి నీ దేవుడు నీ ఇంటికి వచ్చేసాడండి. హల్లెలూయా. ఆ దోణి ఎక్కాడండి. ఆ దోణి ఎక్కి నడు, అక్కడికి వెళ్ళండి అన్నాడు. ఎక్కడికి? మధ్యలోకి వెళ్ళండి, లోతుగా వేయండి, వాటికి ఎవరు ఆజ్ఞ ఇస్తారు? ఇప్పుడు దేవుడిస్తాడు. అప్పటి వరకు వాళ్ళు ప్రయత్నం చేశారు, అవలే. ఈ రోజు వరకు నువ్వు ప్రయత్నం చేసావు, అవలే. కానీ ఈరోజు ఒక అద్భుతం జరగబోతుంది. హల్లెలూయా. ఒక ఆయనే వచ్చి ఆయనే అధికారులకి కానీ ఎవరికైనా కానీ ఎవరికి చెప్పాలనుకుంటున్నావో వారికి దేవుడు మాట్లాడబోతున్నాడు. ఇప్పుడు చేపలకి ఎలాగ ఆజ్ఞ ఇచ్చాడో ఈరోజు నీ జీవితంలో ఏది జరగాలని ఆశపడుతున్నావో దానికి ఆజ్ఞ ఇవ్వబోతున్నాడు. చూడండి అంటున్నాడు. అందుకనే అలిసి ఉన్నారు జాలర్లు, ఇంకా మేము ప్రయత్నం చేసాం కానీ విఫలమైపోయాం. ఈరోజు నువ్వు నా దోణి ఎక్కు, నా ఇంట్లోకి రా, నా జీవితంలోకి రా, నా కుటుంబంలోకి రా, నా సమస్యలోకి రా, నా సమస్తం అన్నిటిలోకి రా. నువ్వు ఉంటే నాకు చాలు, ఎక్కయ్యా నా జీవితంలోకి ఎక్కు అని చెప్పి తీసుకెళ్తున్నారు వాళ్ళు. ఎవరు తీసుకెళ్తున్నారు? జాలర్లు తీసుకెళ్తున్నారు. వెళ్ళారు వెళ్ళారు వెళ్ళారు. కరెక్ట్గా మధ్యలో ఇక్కడ వేయండి అన్నాడంతే వేసారు. ఆ వలలు ఎలాగైపోయినాయంట? పిగిలిపోయాయంట. అప్పటి వరకు వెళ్ళి ప్లాన్ చేశారు, వ్యర్థమైపోయింది. ఈరోజు నీ జ్ఞానంతో, నీ ఆలోచనతో, నీ తలంపులతో ముందుకు వెళ్ళిపోతున్నావేమో. ప్రతిసారి విఫలం అయిపోయావు, ఇంక నెగ్గలేకపోతున్నావు, ఏమి చేయలేకపోతున్నావు. కానీ ఈరోజు దేవుడు ఏమంటున్నాడంటే, నేను నీతో వస్తున్నాను. హల్లెలూయా. ఆయన వస్తే ఏంటని మనకి జీవితం చెప్పండి? ఆయన వస్తే ఎలాగుంటుంది మన జీవితం? మొత్తం మారిపోద్ది కదా, అందంగా మారిపోద్ది కదా. మార్చగలడండి సమస్తం.